హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించే రెసిపీ ఏంటంటే ఈ సంక్రాంతికి బూందీ లడ్డు చేసి చూపించబోతున్నానండి. అది కూడా బూందీ గరిటె లేకుండా ఈ లడ్డూల్ని కప్పు కొలతలతో చాలా ఈజీ ప్రాసెస్లో చేసి చూపించబోతున్నానండి. అంతేకాకుండా కొత్తగా లడ్డూలు ఎవరైతే చేయాలనుకుంటున్నారో నేర్చుకునే వారికి ఈ టిప్స్తో చేశారంటే లడ్డూల్ని చాలా చాలా ఈజీగా చేసేస్తారండి. అలాగే ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేయచ్చండి ఈ లడ్డూల్ని. నేను ఇక్కడ బూందీ లడ్డూల్ని పంచదారతో చేసి చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా నోట్లో పెట్టుకుంటే చాలండి, ఇట్టే కరిగిపోయేలా ఉంటాయి ఈ లడ్డూలు. అలాగే స్వీట్ షాప్ స్టైల్ రుచితో ఉంటాయండి. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ జ్యూసీ జ్యూసీ టేస్టీ లడ్డూల్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక బేసిన్ పెట్టుకుని జల్లెడ పెట్టేసుకుని రెండు కప్పుల వరకు శనగపిండి వేసుకుంటున్నానండి. నేనైతే ఈ కప్పుతో తీసుకున్నాను, మీరు గ్లాస్ అయినా తీసుకోవచ్చు, ఇలా కప్పు అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ శనగపిండిని ఉండలు లేకుండా జల్లించుకోవాలి. అక్కడక్కడ ఉండలు ఉంటే కనుక ఈ విధంగా చేత్తో నలుపుకుంటూ పిండిని జల్లించుకోవాలి. ఇలా శనగపిండి జల్లించుకోవడం వలన మనం నీళ్లు పోసుకుని పిండి కలుపుకునేటప్పుడు చాలా సులువుగా కలిసిపోతుందండి. అలాగే ఇక్కడ రెండు కప్పుల వరకు నీళ్లు తీసేసుకొని కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ బజ్జీల పిండి కన్నా కొంచెం పలుచగా కలుపుకోవాలి. ఇక్కడ విస్కర్తో కలుపుకుంటున్నానండి. విస్కర్తో కలుపుకుంటే ఉండలు లేకుండా చాలా ఈజీగా పిండి కలిసిపోతుంది. అలాగే ఇక్కడ పిండి కలుపుకునేటప్పుడు నీళ్లు మొత్తం ఒకసారి పోయకుండా కొంచెం కొంచెంగా నీళ్లు పోసేసుకుంటూ దోశల పిండిలా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ మీకు గరిటతో చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. అలాగే గరిటె తిప్పి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వేలుతో ఇలా అన్నామంటే ఇలా లేయర్ కింద రావాలన్నమాట. ఇలా ఉండాలండి పిండి కన్సిస్టెన్సీ అనేది. ఇక్కడ రెండు కప్పుల నీళ్ళకి నాకు ఒకటి ముప్పావు వరకు నీళ్లు పట్టాయి, పావు కప్పు వరకు నీళ్లు మిగిలాయి. ఇక్కడ నేను బూందీ గరిటె వాడట్లేదండి లడ్డూకి, ఇలా చిల్లుల గరిటెను ఇలా చిల్లుల గిన్నె తీసుకుంటున్నాను. అలాగే బూందీని ఈ రెండింటితో వేసి చూపిస్తానండి మీకు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాటి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకొని ఆయిల్ని హై ఫ్లేమ్లో బాగా వేడి చేసుకోవాలి. ఇలా పిండి డ్రాప్ వేసిన వెంటనే పైకి తేలాలండి బూందీ అనేది, అంత వేడిగా ఉండాలండి ఆయిల్ అనేది. ఇప్పుడు ఇలా చిల్లులు గరిటె తీసేసుకొని ఒక గరిటెడు పిండిని తీసుకొని ఈ విధంగా గరిటె మీద పోసేసుకుంటే ఇలా ట్యాప్ చేసుకుంటూ ఉన్నామంటే బూందీ అనేది చాలా ఈజీగా నూనెలోకి పడిపోతుందండి. చూసారా ఫ్రెండ్స్, బూందీ అనేది చక్కగా గుండ్రంగా ముత్యాలా ఉన్నాయి కదా. ఈ బూందీ వేసుకునేటప్పుడు కంపల్సరీగా నూనె అనేది హై ఫ్లేమ్ లో బాగా వేడిగా ఉండాలండి. అప్పుడే బూందీ అనేది చక్కగా పొంగి ముత్యాలా వస్తాయి. ఇదిగోండి, ఇలా బూందీ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ లో రెండు నిమిషాల పాటు ఈ బూందీని వేయించుకోవాలి. అలాగే లడ్డూకి బూందీ ఎలా తీయాలంటే ఇదిగోండి, ఇలా ఒకటి తీసుకుని బూందీని ఈ విధంగా నలిపామంటే మెత్తగా ఉండాలన్నమాట, క్రిస్పీగా ఉండకూడదు. ఇలా మెత్తగా ఉంటే లడ్డు చుట్టడానికి ఈజీగా ఉంటుంది, అలాగే లడ్డు సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు వేయించుకున్న బూందీని ఇలా జాలగరిటలోకి తీసేసుకున్నామంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి పడిపోతుంది. ఇప్పుడు వేయించుకున్న బూందీని ఒక బేసన్లోకి అయితే వేసేసుకోవాలండి.
ఇదిగోండి, ఇక్కడ
బూందీ వేసే ప్రతిసారి గరిటెని రెండు వైపులా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి, పిండి లేకుండా. అలాగే గరిటెకి పిండి ఉంటే కనుక బూందీ వేసేటప్పుడు బూందీ అనేది సరిగ్గా పడదండి బాండీలోకి. అందుకే గరిటెకి పిండి లేకుండా చూసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ బూందీ వేయించేటప్పుడు నూనె కనుక కొంచెం చల్లారితే కనుక హై ఫ్లేమ్లో పెట్టేసుకుని నూనెని బాగా వేడి చేసుకున్న తర్వాత బూందీ వేసుకోవాలి. మళ్ళీ మీకు రెండవసారి చూపిస్తున్నాను చూడండి. గరిటెని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక గరిటెడు పిండి వేసేసుకుని బూందీ వేస్తున్నాను. అలాగే ఇక్కడ నూనె వేడి అనేది చాలా వేడిగా ఉందండి. బూందీ వేసిన వెంటనే బూందీ అనేది పైకి తేలింది. అలాగే ఈ బూందీ లావుగా ముత్యాల్లా ఉన్నాయండి. ఇప్పుడు ఈ బూందీని కూడా రెండు నిమిషాల పాటు వేయించేసేసుకుని వీటిని కూడా ఒక బేసన్లోకి అయితే తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేను చిల్లుల గిన్నెలో కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. చిల్లుల గిన్నెలో ఒక గరిటెడు పిండి వేసేసుకుని దీన్ని కూడా ఈ విధంగా ట్యాప్ చేసుకున్నామంటే బూందీ అంతా కిందకి దిగిపోతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేడి అనేది తక్కువైంది కాబట్టి నాకు వేసిన బూందీ తప్పడగా వచ్చింది. చూసారా? మీరు బూందీ వేసేటప్పుడు నూనెని ఒకసారి చెక్ చేసుకోండి. బాగా వేడిగా ఉంటే పర్వాలేదు, నూనె గోరువెచ్చగా ఉంటే కనుక మరొకసారి వేడి చేసేసుకొని బూందీ వేసుకోండి. చక్కగా బూందీ పొంగి ముత్యాలా వస్తాయండి. ఇదిగోండి, ఇక్కడ నేను బూందీ మొత్తం వేయించేసేసుకుని ఒక బేసన్లోకి అయితే తీసుకున్నాను. ఫ్రెండ్స్, మనం బూందీ వేసేటప్పుడు శనగపిండిలో వంట సోడా వేయనే లేదు కదండి. ఇక్కడ బూందీ అనేది చక్కగా గుండ్రంగా పొంగుతూ వచ్చాయి కదా, ముత్యాలా ఉన్నాయి కదండి. ఇప్పుడు ఈ బేసన్ పక్కన పెట్టేసుకుని పాకాన్ని ప్రిపేర్ చేసుకున్నాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు పంచదార, ఒక కప్పు వరకు నీళ్లు పోసేసుకోవాలండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్ లో పెట్టేసుకుని ఈ పంచదారని ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ పూర్తిగా కరిగించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ పంచదార అయితే పూర్తిగా కరిగిపోయింది కదా. అలాగే పాకం వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేద్దామండి. దీనికి కొంచెం గులాబ్ జామ్ పాకం కన్నా కొంచెం ఎక్కువ రావాలి, తీగ పాకం రావాలి. ఇదిగోండి, ఇలా పాకాన్ని వేలుతో తీసేసుకొని ఇలా వేలుతో అన్నామంటే మధ్యలో తీగలాగా సాగి మధ్యలో కట్ అయిపోతుంది కదా, ఆ విధంగా ఉండాలండి పాకం అనేది. ఇలా పాకం వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఇక్కడ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ మాత్రమేనండి, ఇష్టమైతే వేసుకోండి లేదా స్కిప్ చేసుకోవచ్చు. నేను స్వీట్ షాప్ స్టైల్లో లడ్డు చూపిస్తున్నాను కనుక నేనైతే వేసానండి. దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి, ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. ఈ రెండు వేయడం వల్ల లడ్డు రుచి అనేది చాలా చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పాకంలోకి మనం ముందుగా వేయించుకున్న బూందీని కూడా వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ పాకంలో ఈ బూందీ మొత్తం కలిసేలాగా రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ బూందీని పాకంలో రెండు నిమిషాల పాటు ఉడికించడం వలన పాకాన్ని బూందీ బాగా పీల్చుకుని లడ్డు అనేది జ్యూసీ జ్యూసీగా వస్తుందండి. ఇదిగోండి, ఇక్కడ కొంచెం అంటే కొంచెంగా పచ్చ కర్పూరం వేస్తున్నాను. ఇలా పచ్చ కర్పూరం వేసుకున్న తర్వాత బూందీని ఈ విధంగా ఒకసారి కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఈ లడ్డూల్లో పచ్చ కర్పూరం వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు అయితే వేసుకొని లేదా స్కిప్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ పది నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను. ఇక్కడ బూందీ అనేది పాకని బాగా పీల్చుకున్నాయి. అలాగే మిక్సీ జార్లో ఒక నాలుగు గరిటెల వరకు ఈ బూందీని వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కూడా ఈ బూందీలోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ బూందీని మొత్తం అంతా ఒకసారి కింద నుంచి పైకి ఈ విధంగా కలియ పెట్టేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని బూందీని వేయడం వల్ల లడ్డు చుట్టుకునేటప్పుడు చాలా ఈజీ అవుతుందండి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసేసుకొని ఇప్పుడు లడ్డూలా చుట్టేసుకోవాలి. మీకు ఎంత సైజులో కావాలనుకుంటున్నారో లడ్డూలు అంత సైజులో చుట్టేసుకోండి. నేనైతే మీడియం సైజులో లడ్డూలు చుట్టుకుంటున్నాను. అలాగే ఇక్కడ లడ్డూ మిశ్రమం అనేది బాగా వేడిగా లేకుండా కొంచెం గోరువెచ్చగా ఉందండి. మీకు చేతికి ఎంత వేడి పడుతుందో అంత వేడిగా ఉన్నప్పుడు లడ్డు చుట్టుకోండి, సరిపోతుంది. ఇదిగోండి, ముందుగా నేనైతే ఒక లడ్డు అయితే చుట్టేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడడానికి చాలా బాగుంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు చుట్టుకున్న లడ్డూని ఒక పళ్ళెంలోకి పెట్టేసుకోవాలి. ఇదిగోండి, రెండోసారి కూడా కొంచెం మిశ్రమాన్ని తీసేసుకుని ఈ విధంగా రౌండ్గా తిప్పుకుంటూ ఇలా ఒత్తుకుంటూ లడ్డూని గుండ్రంగా చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ లడ్డు అయితే రెడీ అయిపోయింది కదా. చూసారా ఫ్రెండ్స్, మీరు లడ్డూలో చుట్టేటప్పుడు లడ్డూ మిశ్రమం అనేది చల్లారిపోతే కనుక, అలాగే లడ్డూ చుట్టేటప్పుడు వీలు కానప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని ఈ లడ్డూ మిశ్రమాన్ని రెండు నిమిషాల పాటు గోరువెచ్చగా చేసుకుని తర్వాత లడ్డూలో చుట్టుకుంటే చాలా ఈజీ అవుతుందండి. అన్ని లడ్డూలని ఈ విధంగా చేసేసుకొని నేనైతే ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, చూడడానికి చాలా బాగున్నాయి కదా, అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఉన్నాయి లడ్డూలు. అదే రుచితో ఉంటాయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నోట్లో పెట్టుకున్న వెంటనే ఇట్టే కరిగిపోతాయండి ఈ లడ్డూలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను తీసుకున్న రెండు కప్పుల శనగపిండికి ముప్పై రెండు లడ్డూల వరకు వచ్చాయండి. నేను మీడియం సైజులో చేసుకున్నాను కనుక అవే పెద్ద సైజు లడ్డూలు అయితే ఒక ఇరవై వరకు వస్తాయండి. ఇదిగోండి, ఇలా లడ్డూలు తయారు చేసేసుకొని నేను స్టీల్ బాక్స్లోకి అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఈ లడ్డూలు కనీసం పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక లడ్డూని విరిపి చూపిస్తున్నాను చూసారా. ఇదిగోండి, లడ్డు అనేది చాలా సాఫ్ట్గా ఉంది. ఇదిగోండి, ఇలా విరిపిన తర్వాత లోపల చూడండి ఫ్రెండ్స్, జ్యూసీ జ్యూసీగా ఉంది కదా. ఇలా నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతుందండి ఈ లడ్డు అనేది. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ సంక్రాంతికి ఇలా టిప్స్తో బూందీ లడ్డూను ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.